నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రాజమహేంద్రవరంలో మీరు మాంసం కొంటున్నారా? తస్మాత్ జాగ్రత్త, ప్రమాదం కొని తెచ్చుకున్నట్టే. అదెలా అంటారా? మనకు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలోని ఒక కబేళా ఉంది. ఈ కబేళాలో ప్రతి మేక లేదా గొర్రెను వధించేటప్పుడు వాళ్ళ ప్రాసెస్ ప్రకారం ముందు టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. టెస్ట్ చేస్తున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే, ఏదైతే మాంసం విక్రయానికి సిద్ధమైన మాంసం ఉందో దానిపై నగరపాలక సంస్థ అధికారులు స్టాంప్ వేసి మరీ పంపించాల్సిన అవసరం ఉంది. కానీ రాజమండ్రిలో ఎక్కడా కూడా స్టాంప్ వేసిన దాఖలాలు కనిపించడం లేదు. అసలు అధికారులు అక్కడ ఉంటున్నారా లేదా అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. పొరపాటున ఏదైనా జరగరాంది జరిగితే మొత్తం నగరమే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నగరమే అంటే నగరం అంతా కాదండి, నగరంలో మాంసాహార ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిలవ మాంసం, వివిధ రోగాలతో చచ్చిపోయిన గొర్రెలను మేకలను కూడా తీసుకొచ్చి వధిస్తున్నారనే సమాచారం ఉంది. అది ఎంతవరకు నిజమో తెలియాలంటే అధికారులు తక్షణమే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా కబేళాకు సెలవు, అంటే ఆ రోజు మాంస విక్రయాలు చేయడానికి అవకాశం ఉండదు, లేదా ముందు రోజు రెడీ చేసిన నిలవ మాంసాన్ని మాత్రమే అమ్మాల్సి ఉంటుంది. మరి శనివారం కూడా యథేచ్ఛగా మాంస విక్రయాలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ప్రజలను కాపాడతారా, మాకెందుకులే వాళ్లే పోతారని వదిలేస్తారా ఈ అధికారులు అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.